Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మరి సీత దుఃఖంతో ఎంత బాధపడిపోతుందో చూసిన రాముడు ఇంకా సీత దుఃఖాన్ని చూడలేక తీసుకువెళ్ళడానికి రెడీ అయ్యాడనమాట. అయ్యి సీత, నిన్ను దండకారణ్యానికి తీసుకుపోవాలని ఇంతకుముందు నాకు అసలు ఏమీ అనిపించలేదు. ఇప్పుడు నీ అభిప్రాయం తెలిసింది కాబట్టి నాకు నిన్ను తప్పకుండా తీసుకువెళ్తాను. మరి నీవు వనాలలో ఉండడానికే ఇలాంటి లోకోత్తరమైన సౌందర్యంతో పుట్టావా? సహజంగా భయం ఉంటుంది ఆడవారికి, అయినా నీకేం భయం లేదు. సరే, నాతో అడవికి రా, అక్కడ కూడా ధర్మాన్నే ఆచరిస్తూ ఉండు. భర్తను అనుసరించాలనే నీ ప్రయత్నం నీ వంశానికి ఇటు నా వంశానికి తగ్గదే, చాలా మంచిది. సీత, నీవిక వనవాసానికి కావలసిన పనులన్నీ కూడా సిద్ధం చెయ్యి. బ్రాహ్మణులకి భిక్షకులకి భోజనాలు పెట్టు, ఎవరేది అడిగితే అవన్నీ వారికి ఇవ్వు, ఆలస్యం చెయ్యకు. అలా బ్రాహ్మణులకు దానం చేసి తర్వాత నీ విలువైన ఆభరణాలు, మేలైన వస్త్రాలు, మరి నువ్వు క్రీడించటానికి ఉపయోగించే వస్తువులు, పానుపులు, ఆసనాలు, ఇంకా నావైనా నీవైనా అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ మన సేవకులకి ఇచ్చేసేయి అని చెప్పాట రాముడు. రాముడు అలా సీతాదేవిని తనతో పాటు అడవికి తీసుకొని వెళ్ళడానికి సమ్మతి తెలియచేయగానే సీత చాలా సంతోషించి వెంటనే భర్త చెప్పినట్లే దానాలు ధర్మాలు చేయడం మొదలుపెట్టేసిందిట. ధనము రత్నాలు అడిగిన వారికి అడిగినట్లుగా యథేచ్ఛగా ఇవ్వడం చేసేసిందిట. మరి అట్లా రాముడి వెంట వచ్చిన లక్ష్మణుడు అంతవరకు కూడా సీతకి రాముడికి జరిగిన మరి మాటలు విన్నాడు కదా. తన శరీరంలో అర్ధభాగమైన సీత తనతో రావడానికి ఎంతో కష్టం మీద రాముడు ఒప్పుకున్నాడే, మరి ఇక నేను వస్తానంటే ఏం చెబుతాడు అని భయపడిపోయాట లక్ష్మణుడు. అలాగే కళ్ళనీళ్లు గారుస్తూ దుఃఖం పట్టలేక అన్నగారి పాదాలు గట్టిగా పట్టుకొని సీతని రాముణ్ణి చూసి ఇలా అన్నట్ట, మరి క్రూర మృగాలు నిండుగా ఉన్న అరణ్యాలకు పోవాల్సిందేనని నువ్వు నిర్ణయించుకుంటే నీకు ముందు భాగాన ధనుర్ధారినై నేను నిన్ను వెంబడించి వస్తాను. నా సేవలు అందుకుంటూ పక్షులు మృగాలు ఉన్న మనోహరమైన అడవిలో నీవు సంచరించగలవు. నువ్వు లేకుంటే నాకు దేవలోకమైనా దేవత్వమైనా సమస్త లోకాలకు ప్రభుత్వమైనా ఏదీ నాకు అక్కర్లేదు అని లక్ష్మణుడుకు ఇలా రాముని వెంట అడవులకు వెళ్ళాలని నిశ్చయించుకున్నట్లు చెప్పగానే రాముడు మంచి మాటలతో వద్దని చెప్పాట. అప్పుడు మళ్ళీ లక్ష్మణుడు రాముడితో, రామా, నువ్వు ఇదివరకే నేను వనాలకు నీతో రావడానికి సమ్మతించావు, మరి ఇప్పుడు మళ్ళీ వద్దంటున్నావేంటి? అసలు దీనికి కారణం ఏంటి చెప్పు, నాకేం అర్థం కావటంలా, వివరంగా చెప్పు అని చేతులు రెండు జోడించి ప్రార్థించాట. నేను కూడా నీతో వనాలకు వస్తా, తీసుకువెళ్ళు అని నుంచున్నవాణ్ణి ఎలాంటి కష్టంలోనైనా ఏమాత్రం వెనక్కు మళ్ళని పరాక్రమవంతుడైన లక్ష్మణుణ్ణి చూసి రాముడు అన్నట్ట, లక్ష్మణ, నువ్వు ధార్మికుడివి, మంచి మనస్సు కలవాడివి, అలాగే పరాక్రమశాలివి, ఎప్పుడూ కూడా సన్మార్గంలోనే నడుస్తావు. అంతేకాక నాకు ప్రాణంతో సమానమైన వాడివి, మరి తమ్ముడివి, స్నేహితుడివి, అందువల్ల నువ్వు నాతో రావడం సంతోషమే, సుఖం కూడా, సందేహం లేదు. కానీ నువ్వు నాతో అడవికి వస్తే ఆ తర్వాత కౌసల్యని సుమిత్రని ఇద్దరినీ చూసేవారెవరు? వాళ్ళ పోషణకి నిన్ను రావద్దని చెప్తున్నాను అని చెప్పాట రాముడు. అప్పుడు లక్ష్మణుడు, రామా, నువ్వు చాలా పరాక్రమశాలివి గనుక నీ పరాక్రమానికి భయపడి భరతుడు కౌసల్య సుమిత్రలను శ్రద్ధగా చూసుకుంటాడు, పూజిస్తూ ఉంటాడు, సందేహం లేదు. అంతేగాక కౌసల్యాదేవికి మరొకరు పోషించాల్సిన అవసరం ఏంటి? ఆమెను ఆశ్రయించుకున్న వారే వేల మంది ఉన్నారు. ఆమె నా వంటి వాళ్ళను 1000 మందినైనా పోషించగలదు. అందుకని నువ్వు సీతాదేవి గిరిసానువుల్లో క్రీడిస్తూ ఉండవచ్చు. నువ్వు మేలుకొని ఉన్నప్పుడు, నువ్వు నిద్రపోయేటప్పుడు నేను నీ పనులన్నీ కూడా చూస్తూ ఉంటాను అని లక్ష్మణుడు చెప్పిన మాటలకు రాముడు చాలా సంతోషించి, అయితే లక్ష్మణ, నువ్వు ఇప్పుడే పోయి నీ స్నేహితులందరికీ చెప్పిరా, జనక మహారాజు యాగ సమయంలో మహాత్ములైన వరుణుడు ప్రేమపూర్వకంగా మనకిచ్చిన మరి దివ్యములు, చూసేవారికి భయం పుట్టించేవైన ధనస్సులు, మరి అభేద్యాలైన కవచాలు, ఎప్పటికీ బాణాలు తగలకుండా ఉండే అక్షయ తూణీరాలు, స్వర్ణాలంకృతమై సూర్యుడిలా వెలుగొందే ఖడ్గాలు, మరి ఇవన్నీ కూడా నేను మన గురువైన వశిష్ఠుడి ఇంట్లో ఉంచాను. నువ్వు వెంటనే వెళ్ళి అవన్నీ తీసుకునిరా అని చెప్పాట రాముడు. వెంటనే లక్ష్మణుడు అడవికి వెళ్ళడానికి నిశ్చయించుకొని స్నేహితుల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో వెళ్ళొస్తానని చెప్పాట. చెప్పి కులగురువైన వశిష్ఠుని ఇంటికి కూడా వెళ్ళి అక్కడ ఉన్న తమ ఆయుధాలన్నీ తీసుకొని వచ్చాట. మరి స్వర్గంలో పుట్టినవి, గొప్ప రాజులందరి చేత పూజింపబడినవి, పూలమాలలతో అలంకరించబడినవి అయిన ఆయుధాలన్నీ కూడా లక్ష్మణుడు రాముడికి చూపించాట. అప్పుడు రాముడు సంతోషించి, లక్ష్మణ, నీకోసమే ఎదురు చూస్తున్నాను, నువ్వు సకాలంలో వచ్చావు. మరి నీతో పాటు నేను కూడా నా ధనమంతా తాపసులకి బ్రాహ్మణులకి ఇవ్వాలనుకుంటున్నాను. నా ఆశ్రితులందరికీ ఇదివరకటంటే ఎక్కువగా దానం చేయాలనుకుంటున్నాను. నువ్వు వెంటనే వెళ్ళి వశిష్ఠ మహర్షి కుమారుడైన సుయజ్ఞని మాత్రం వెంటనే పిలుచుకునిరా. నేను సుయజ్ఞని మహాత్ములైన తక్కిన బ్రాహ్మణులను పూజించి తరువాత అరణ్యాలకు పోతాను అని రాముడు లక్ష్మణ్ణి ఆజ్ఞాపించాట. మరి లక్ష్మణుడు వెంటనే రాముడు చెప్పినట్లు ధనకనక వస్తువాహనాలు స్వయంగా చాలా శ్రద్ధతో బ్రాహ్మణులకు ఇచ్చాట. అంత రాముడు కన్నీళ్లు కారుస్తూ తమ దగ్గరే ఎదురుగా నిల్చుని ఉన్న పరిచారకులకు వారి పోషణకు ఒక్కొక్కరికి ధనం అన్నీ కూడా ఇచ్చేశాట. నేను వచ్చేదాకా నా ఇంట్లో, లక్ష్మణుడి ఇంట్లో ఎవరూ లేనట్టుగా ప్రవర్తించకూడదు. ఎల్లప్పుడూ కూడా మరి మీరంతా కూడా ఉండి కాపలా కాస్తూ కాపాడుతూ ఉండండి అని అందరికీ కూడా తెలియజేశాట. మరి ఆ విధంగా పరిచారకులకు చెప్పి వారందరికీ కూడా దానాలు అన్నీ ఇచ్చేసి ధనం తీసుకురమ్మని ఆజ్ఞాపించాట. ధనాధికారిని చూసి ధనం తీసుకురమ్మని ఆజ్ఞాపించాట. ఆ తర్వాత ధనం వచ్చింది. లక్ష్మణుతో కలిసి ఆ ధనమంతా దరిద్ర బ్రాహ్మణ బాలురకు వృద్ధులకి ఇచ్చేశాట. ఆ సమయంలో అక్కడ త్రిజటుడు అనే దరిద్ర బ్రాహ్మణుడు ఒకడు దైవవశాత్తు ఉండడం చూశాట రాముడు. అతను ఎవరంటే పింగళపర్ణుడు. ఎప్పుడూ కూడా అడవిలో చిన్న గొడ్డలి దోటి ధరించి కందమూలాదులంతా కూడా తవ్వుకుంటూ పళ్ళు కోసుకొని జీవిస్తూ ఉంటాడు. అతని భార్య యవ్వనవతి అయిన భార్య దరిద్రంతో బాధపడుతూ పసివాళ్ళైన కుమారుల్ని తీసుకొని మరియు వృద్ధుడైన ఆ త్రిజటుడి దగ్గరికి వెళ్ళి, రాముడి వద్దకు వెళ్ళి నీ కుటుంబాన్ని ఆయనకు చూపించి ఈ దరిద్రాన్ని గురించి ఆయనకి చెప్పుకో. అలా చెప్పుకుంటే రాముడు ధర్మమూర్తి కాబట్టి నీకేదైనా ఇస్తాడు. ఆ గొడ్డలు అవతల పారేసి నేను చెప్పినట్లు చెయ్యి అని అందిట. మరి త్రిజటుడు భార్య చెప్పిన మాటలు విని చిరిగిపోయి కప్పుకోవడానికి కూడా వీలు లేకుండా ఉన్న వస్త్రం కప్పుకొని రాముడి మందిరానికి వచ్చాట. అలా త్రిజటుడు గుంపుగా ఉన్న జనాన్ని తప్పించుకొని బ్రహ్మ తేజస్సుతో వెలుగొందుతున్నట్ట. కాబట్టి రాముడి మందిరం 5వ కక్ష దాకా వచ్చాట. అతన్ని ఎవ్వరు కూడా అడ్డగించలేదు. రాముణ్ణి సమీపించి, మరి రాకుమారా, నువ్వు కీర్తిశాలివి, నేనేమో దరిద్రుణ్ణి, అనేక మంది కొడుకులు ఉన్నారు, ఎల్లప్పుడూ వనంలో ధాన్యం ఏరుకొని జీవిస్తున్నాను, నాపై కొంచెం దయచూపు అని ప్రార్థించాట. అప్పుడు రాముడు త్రిజటుణ్ణి చూసి పరిహాసంగా, నేను నీకు 1000 గోవులనైనా ఇస్తాను, నువ్వు ఒక కొయ్యను విసిరేస్తే అది ఎంత దూరం వెళ్తుందో అంత దూరాన ఉండవలసిన గోవులను నీకు ఇస్తా అని రాముడు చెప్పాట. త్రిజటుడు చాలా సంతోషించి తొందరపాటుతో పైగుడ్డ మొలకి చుట్టుకొని చేతిలో దండం గిరగిరా తిప్పి తన బలం యావత్తు ఉపయోగించి విసిరేశాట. అలా త్రిజటుడు వేసిన ఆ దండం సరయూ నది అవతల ఒడ్డు దాటి అనేక వేల గోవులను అతిక్రమించి ఒక ఆంబోతు సమీపంలో పడిందిటండి. రాముడు సంతోషంతో త్రిజటుణ్ణి కౌగిలించుకొని సరయూ నది అవతల ఒడ్డున అతని కొయ్య పడిన చోట నుండి ఆవులన్నింటినీ కూడా గొల్లవాళ్ల చేత త్రిజటుని ఆశ్రమానికి తోలించాటండి. అంతటా రాముడు గర్గుని వంశీయుడైన ఆ త్రిజటుణ్ణి మంచి మాటలతో అనునయిస్తూ, కోప్పడకు, నేను వినోదార్థం ఈ మాట చెప్పానే కానీ మరేమీ లేదు. నీ తేజస్సు చాలా ఎక్కువగా ఉంది, అది బాగా తెలుసు. కొయ్య గిరగిరా తిప్పి వేయమని చెప్పాను, అంతేకాని ఇంకేం కాదు. నీకింకా ఏమైనా కోరిక ఉంటే చెప్పు, అది కూడా చేస్తాను, సందేహించద్దు. నా ధనం యావత్తు కూడా బ్రాహ్మణుల కోసమే. నీకు అది బాగా ఉపయోగపడితే నేను సంపాదించినందుకు ప్రయోజనం కలుగుతుంది, నాకు సంతోషం కీర్తి వస్తుంది అని రాముడు త్రిజటుడికి చెప్పాట. త్రిజటుడు అతని భార్య గోవులను స్వీకరించి సంతోషంతో మరేమీ కోరకుండగా రాముడికి కీర్తి, బలం, సుఖ సంతోషాలు మరింతగా కలిగేటట్లు దీవించి వెళ్ళిపోయారట. అలా సీత, రామ లక్ష్మణులు బ్రాహ్మణులకు యథేచ్ఛగా ధనం ఇచ్చి ఆ తర్వాత దశరథుని చూడటానికి సీతతో కూడా వెళ్ళారట. మరి తర్వాత దశరథుడి దగ్గర ఏం జరిగింది అనేది మనం రేపు కలుసుకున్నప్పుడు చెప్పుకుందామరా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు శ్రీరామనవమి అందరం కూడా బాగా చేసుకుంటాం కదా. పందిళ్ళలోకి వెళ్ళడం, మరి పానకాలు త్రాగడం, అంతా ఆయన కళ్యాణాలు చూడటం చేస్తాం కదా. చక్కగా అందరూ కూడా శ్రీరామ కళ్యాణాన్ని తిలకించి మన ఈ అయోధ్యాకాండలో ఉన్నాం ఇప్పుడు. మరి ఈ అయోధ్యాకాండలో ఏం జరుగుతుందనేది ఇంకా రేపు తెలుసుకుందాం. బాయ్. మీ గౌరీ పూర్ణ.